కుసుమ దంపతుల వరాల బిడ్డ వైశ్యకులోద్దారిణి అయిన Sri Vasavi Kanyakaparameswari అమ్మవారి జయంతి ఉత్సవాలు కర్ణాటక రాష్ట్రం కోలారు జిల్లాలోని శ్రీనివాసపుర నగరంలో అత్యంత వైభవంగా జరిగాయి. గర్భగుడిలోని అమ్మవారిని నూతన వస్త్రాభరణాలు, వివిధ పుష్పమాలలతో నయనానందకరంగా అలంకరించారు. అనంతరం అష్టోత్తర పుష్పార్చనలతో విశేష పూజలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. ఇదే సమయంలో శ్రీమద్భగవద్గీత యథార్థ గీత పుస్తకాలకు పూజలు నిర్వహించి అమ్మవారి దర్శనానికి వచ్చిన వారికి పంచారు.
Amma Vasavi మమ్మెలు Vasavi శ్రీనివాసపురమున మా తల్లి Vasavi. Amma Vasavi మమ్మెలు Vasavi శ్రీనివాసపురమున మా తల్లి Vasavi. పూజలెన్నో చేసేము, మ్రొక్కులెన్నో మొక్కేము, నిన్నే మేము నమ్మాము, మమ్మేలు తల్లివి నీవేనమ్మా. పూజలెన్నో చేసేము, మ్రొక్కులెన్నో మొక్కేము, నిన్నే మేము నమ్మాము, మమ్మేలు తల్లివి నీవేనమ్మా. Amma Vasavi మమ్మెలు Vasavi శ్రీనివాసపురమున మా తల్లి Vasavi. జగములన్నీ ఏలేవు, జనులనంత కాచేవు, కోరిన వరములనిచ్చేవు, సుఖ శాంతులనిచ్చేది నీవేనమ్మా. జగములన్నీ ఏలేవు, జనులనంత కాచేవు, కోరిన వరములనిచ్చేవు, సుఖ శాంతులనిచ్చేది నీవేనమ్మా. Amma Vasavi మమ్మెలు Vasavi శ్రీనివాసపురమున మా తల్లి Vasavi. Amma Vasavi మమ్మెలు Vasavi శ్రీనివాసపురమున మా తల్లి Vasavi.